హలో గాయ్స్, బెండకాయ పులుసు కాకుండా ఒకసారి మీరు పెరుగుతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది చాలా బాగుంది. అండ్ మీరు కమెంట్ చేస్తారు చాలా బాగా వచ్చింది కర్రీ అని చెప్పేసి. దానికోసం మనం బెండకాయల్ని ఫస్ట్ వాష్ చేసుకోవాలి. మనకి బెండకాయ ఫ్రై ఆర్ పులుసు దేనికి వాటరీగా జిగురు జిగురుగా రాకుండా ఉండాలంటే మనం బెండకాయల్ని ఫస్ట్ ఒక 1 అవర్ ముందే కడిగి పక్కన పెట్టుకోవాలి, చెమ్మ అనేది లేకుండా. తర్వాత చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం చేసుకున్న మసాలా స్టఫ్ అనేది మనం ఇందులో పెట్టుకోవడానికి ఫస్ట్ మనం గీట్లు పెట్టుకోవాలి బెండకాయకి. మనం హాఫ్ కూడా కట్ చేయొద్దు, అలా ఫుల్ బెండకాయలు అయితేనే బాగుంటాయి. మొత్తం ఫుల్ బెండకాయలకి గీట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి ఫస్ట్. తర్వాత దానికోసం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేయండి అండ్ ఫుల్ స్పూన్ కారం వేయండి అండ్ కొంచెం ధనియాల పొడి. కారం సాల్ట్ అనేది అది మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే half spoon salt and 1 spoon కారం వేసాను. తర్వాత ఇవి అనేది మంచిగా కలిపేసుకొని మనం తీసుకున్న బెండకాయల్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. మీరు ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కానీ నేను ఓన్లీ ధనియాల మసాలా ఒకటే యాడ్ చేశాను. మొత్తానికి అలాగే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చిన్నప్పుడైతే నేను బెండకాయ పులుసు ఇంట్రెస్ట్ లేకపోయినా మ్యాథ్స్ వస్తుంది అనేసరికి బాగా తినేదాన్ని. మీలో ఎంతమంది ఓన్లీ ఫ్రై తింటారు, పులుసు తినరు? నేనైతే పులుసు ఎక్కువ లైక్ చేయనండి. సో ఈ కర్రీ చేసుకున్న తర్వాత నాకు ఈ కర్రీ ఫేవరెట్ అయిపోయింది. తర్వాత ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకండి, ఆ కారం అనేది మాడిపోతుంది, కలర్ అనేది చేంజ్ అవుతుంది, బ్లాక్నెస్ వచ్చేస్తాయి బెండకాయలు మొత్తం, మనకి సరిగ్గా కుక్ కూడా అవ్వవు. సో మీడియం ఫ్లేమ్లో ఆర్ సిమ్లో పెట్టేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా మనకి కుక్ అయ్యాయి బెండకాయలు, మనకి బ్లాక్నెస్ రాలేదు చూడండి బెండకాయలకి. మనకు ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి బెండకాయలు. కరెక్ట్గా ఫ్రై అయ్యాయి. తర్వాత మనం ఒక 2 to 3 spoons curd తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. అది పక్కన పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం పోపు దినుసులు ఎక్కువైతేనే బాగుంటాయి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఆయిల్ వేస్తేనే మనకి స్మెల్ లేకుండా ఉంటుంది ఈ కర్రీకి. తర్వాత బీట్ చేసుకున్న పెరుగు వేసుకొని అది కూడా సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. హైలో పెడితే ఇరిగిపోయినట్టు అవుతుంది పెరుగు అనేది. సో మనం సిమ్లో పెట్టేసుకొని స్లోగా తిప్పుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం ఇందాక బెండకాయలకి సాల్ట్ వేసాం కదా, సో మనం ఓన్లీ ఈ పెరుగుకి ఎంతైతే పడుతుందో అంతే సాల్ట్ వేసుకోవాలి. రెండు వేసుకొని కారం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న బెండకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఆ పెరుగు అనేది బెండకాయలకు పట్టేదాకా ఒక 3 to 5 minutes అనేవి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి, అంతే. మనకి ఎక్కువసేపు అది స్టవ్ మీద ఉన్న ఆ పెరుగు అనేది ఇరిగిపోయి మనకి ఓన్లీ బెండకాయలే మిగులుతాయి. సో మనం జస్ట్ ఒక 3 to 5 minutes చూడండి, కలర్ చేంజ్ అయిపోతుంది చక్కగా. కర్రీ అనేది మంచిగా ఉడికిపోయింది అండ్ పెరుగు కూడా దానికి బాగా పట్టేసింది. చాలా బాగా వచ్చింది కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. Thank you so much. చూడండి, చాలా చక్కగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్స్లో మెన్షన్ చేయండి. పెరుగు అనేది బెండకాయలకి నీట్గా పట్టేసింది అనమాట. చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి మీరు. Thank you.